Hi friends, welcome to my channel. Ramayanam అంతా కూడా మనకు కనిపించే ముఖ్యమైన పాత్రల్లో ఒకటి అహల్య. మనకు అహల్య గురించి ఎన్నో కథలు వినబడుతూనే ఉంటాయి. శ్రీరాముడు అవతార పురుషుడని నిరూపించే పాత్ర అహల్య. రాయిలాగా పడి ఉన్న అహల్యను మళ్ళీ స్త్రీగా మార్చిన ఘట్టము రామాయణంలో ముఖ్యమైన సన్నివేశము. కానీ వాల్మీకి రామాయణంలో కథ ఇలా లేదు. మరి అహల్య ఎవరు, మరి ఆమె రాయిలాగా ఎందుకు మారింది అన్న కథలో వాస్తవం ఏమిటి, అహల్య చేసినటువంటి తప్పేమిటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక స్త్రీ జీవితం ఎంత కష్టమైందో చెప్పే పాత్ర అహల్యాదేవి. అహల్య జననం మీద ఉన్న రకరకాల కథలు ఇంకెవ్వరికీ కూడా లేవేమో. చాలా పురాణాలు మరెన్నో రామాయణాలు అహల్య జననం గురించి చాలా కథలే చెప్పాయి. అప్సరసలను మించిన అందం బ్రహ్మే సృష్టించాడు అని కొన్ని కథలు చెప్తూ ఉన్నాయి. సప్తర్షులు నీటి నుంచి ఒక అందాల రాశిని సృష్టించి గౌతముడికి బహుమతిగా ఇచ్చారు అని మరొక కథ చెప్తుంది. మొత్తానికి అహల్య కూడా సద్యోగర్భం ద్వారా జన్మించినదే అని ఎక్కువగా వినపడుతూ ఉంది. అంటే సీతలాగానే అయోనిజ తల్లి గర్భం నుంచి జన్మించినది కాదు అని రామాయణము అలాగే పురాణాల్లో కనిపించేటువంటి విషయము. అహల్య అంటే చాలా అర్థాలే ఉన్నాయి. కానీ అహల్యకు మాత్రం సరిగ్గా సరిపోయే అర్థం మాత్రం ఒకటి. అహల్య అంటే అణువణువు కూడా అందం కలిగినది, శరీరంలోని ప్రతి భాగం కూడా అందాన్ని వ్యక్తపరుస్తుందట. అంత సౌందర్యాన్ని బ్రహ్మ సృష్టించాడు. ముల్లోకాలు ఎవరైతే వేగంగా చుట్టి వస్తారో వారికే ఈ అందం దక్కుతుంది అని ఆ బ్రహ్మే పోటీ కూడా పెట్టాడు. ఇలాంటి అవకాశం వస్తే వదులుకోని ఇంద్రుడు పోటీ పడ్డాడు. కానీ ఇంద్రుడి కంటే కూడా వేగంగా తపోబలంతో మహర్షి గౌతముడు ముల్లోకాలను వేగంగా చుట్టి వచ్చాడు. బ్రహ్మ గౌతమునికి అహల్యను ఇచ్చి పెళ్లి చేశాడు. అలా అంతటి అందాల రాశి అహల్య గౌతముడి భార్య అయ్యింది. గౌతముడికి నలుగురు పిల్లలు. వారిలో పెద్దవాడు శతానంద మహర్షి. అతనే జనక మహారాజు దగ్గర మంత్రిగా ఉన్నాడు. అహల్య ఎలాంటి తప్పు చేసిందో చెప్పడం కష్టము. నిజానికి ఆ కథలో ఆమె తప్పు కనిపించదు. కానీ విధివశాత్తు ఆమెకు సంబంధం లేకుండా జరిగినటువంటి తప్పుకి అందరికంటే ఎక్కువగా శిక్ష అహల్య అనుభవించింది. అందుకనే ఆమె యొక్క పాత్ర అందరికీ కూడా జాలి కలిగిస్తుంది. అహల్య యవ్వనంలో ఉన్నటువంటి సౌందర్యవతి. గౌతముడు తపస్సు చేసుకునే మహర్షి. అప్సరసల లక్షణాలతో బ్రహ్మ సృష్టించాడు అని రామాయణం లాంటి కావ్యాలే చెప్తూ ఉన్నాయి. అలాంటప్పుడు ఆమెకు ఉండేటువంటి వాంఛలు ఆమెకు ఉంటాయి. అయినా కానీ గౌతముని పతిగా గౌరవించింది. మహాపతివ్రతగా ఆమె సేవలు చేసింది. తన వరకు తాను జీవనాన్ని సుఖంగానే బతుకుతూ ఉంది. కానీ బ్రహ్మ సృష్టించిన క్షణం నుంచే ఇంద్రుడికి అహల్య మీద వ్యామోహం ఉంది. గౌతముడి భార్యగా అహల్య వెళ్ళినా ఆమె మీద వాంఛ తీరలేదు. ఆ సమయంలోనే ఇంద్రుడు చేయవలసిన తప్పులన్నీ కూడా చేసేశాడు. గౌతముడు స్నానానికి బయటికి వెళ్ళినప్పుడు ఆయన రూపంలో ఆశ్రమానికి వచ్చేశాడు. ఆమెను మోసం చేసి బలాత్కరించాడు. ఏ రూపంలో వచ్చినవాడు భర్తో కాదో అన్నది స్త్రీకి స్పర్శను బట్టే అర్థమవుతుంది. వచ్చినవాడు భర్త కాదు అని అహల్యకు తెలుస్తూనే ఉంది. ఆ నకిలీ గౌతముడిని ప్రతిఘటించింది, వారించింది. కానీ ఇంద్రుడు వదలలేదు. తనను బలాత్కారం చేశాడు. అప్పటికే పరిస్థితి అంతా కూడా చేయి దాటిపోయింది. ఇందులో అహల్య మోసానికి గురైన బాధితురాలే తప్ప ఆమె తప్పు ఏమాత్రమూ కనిపించదు. అప్పట్లో ఇంద్రుడికి ఏమాత్రం ఎదురులేదు. అహల్య మీద బలాత్కారం చేస్తే కూడా అడిగే దిక్కే లేకుండా పోయింది. అలా అహల్య ఒక దురదృష్టవంతురాలుగా మిగిలిపోయింది. అంతా అయిపోయిన సమయానికి గౌతముడు ఆశ్రమానికి వచ్చాడు. అతన్ని చూడగానే అహల్య గుండె జారిపోయింది. ఆమెకు మూర్ఛ వచ్చినంత పని అయ్యింది. గౌతముని చూడగానే ఇంద్రుడు పిల్లిలాగా జారుకున్నాడు. ఎంత ఘోరం జరిగిపోయిందో అహల్యకు అప్పుడు అర్థమైపోయింది. గౌతముని పాదాల ముందు వాలి క్షమించమని కోరింది. తప్పు జరిగింది అన్న బాధతో తల బాదుకుని ఏడ్చింది. పక్కలే ఉన్న దేవేంద్రుడు అసలు కథ చెప్పనే లేదు. ఆమెను పుట్టించినటువంటి బ్రహ్మ కూడా రాలేదు. గౌతముడికి అహల్య గురించి పూర్తిగా తెలుసు. ఆమె పతివ్రత అన్న విషయం కూడా తెలుసు. కానీ బ్రహ్మ సృష్టించిన మరుక్షణము ఆమె చూపు మొదటగా దేవేంద్రుల మీద పడింది. అది ఆమె తప్పు కానే కాదు. ఎందుకంటే అప్పటికి గౌతముడు ఆమెకు పరిచయమే లేడు. ఆ తర్వాత గౌతముడితో వివాహం జరిగాక ఆమె మనసులో ఎప్పుడూ కూడా ఇంద్రుడు లేడు. అందుకే రామాయణంలో అహల్య గురించి చదివిన ప్రతి ఒక్కరికి చివరకు మనసులోనైనా కలిగే సందేహము అసలు ఈమె చేసిన తప్పు ఏమిటి అని. కానీ మహర్షిగా ఎంతో జ్ఞానాన్ని సంపాదించిన గౌతముడు కూడా అహల్యను ఆ పరిస్థితిలో చూసి ఒక సాధారణమైన భర్తలాగానే ప్రవర్తించాడు. చేతిలో శాపజలం తీసుకున్నాడు. మొదటగా ఇంద్రుని శపించాడు. ఆ తర్వాత అహల్యను శపించాడు. ప్రపంచంలోనే అప్పటికి అహల్యను మించిన అందమే లేదు. అందుకే గౌతమ మహర్షి అందం నీ ఒక్కరికే సొంతం కాకుండా ఉండుగాక అని శపించాడు. ఆశ్రమ ప్రాంతంలోనే నీవు దుమ్ము ధూళి పట్టి నశిస్తావు అని చెప్పాడు. అంతేగాని రాయిగా మారిపో అని శపించినట్లు వాల్మీకి రామాయణంలో ఎక్కడా కూడా ఉండదు. అహల్య అదృశ్య రూపంలో ఆశ్రమంలోని తపస్సు చేసుకుంటూ ఉండిపోయింది. దుమ్ము ధూళి పట్టిపోయింది. ఆమె అందమే ఆమె పాలిట శాపంగా మారింది. పరిస్థితులు ఆమెను కాటేశాయి. భర్త శాపాన్ని విన్నాక అహల్య గౌతముడిని వేడుకుంది. ఇంద్రుడు మోసం చేస్తే తాను నేరస్తురాలిని ఎలా అవుతుంది అని ప్రశ్నించింది. శాపాన్ని వెనక్కి తీసుకోవాలి అని ప్రార్థించింది. అహల్య బ్రతిమాలుకున్న విషయమంతా కూడా రామాయణం ఉత్తరాఖండలో 30వ స్వర్గలో ఇవన్నీ కనబడతాయి. అయినా కూడా గౌతముడిలో మార్పు లేదు. శాపం తప్పదు అని అన్నాడు. విష్ణువు అవతారంగా శ్రీరాముడు వస్తాడని, అతను ఈ ఆశ్రమంలో అడుగు పెట్టే వరకు నీ పరిస్థితి ఇంతే అని చెప్పాడు. గౌతముడు అదృశ్య రూపంలో ఉన్న అహల్యను ఆశ్రమాన్ని వదిలి వెళ్ళాడు. అప్పటి నుంచి కూడా ఆ ఆశ్రమము శిథిలమైపోయింది. ఆ శిథిలమైపోయిన ఆశ్రమంలోనే అహల్య అదృశ్య రూపంలో శ్రీరాముని కోసం తపస్సు చేస్తూ ఉండిపోయింది. దుమ్ము ధూళితో ఆ ఆశ్రమంతా కూడా నిండిపోయింది.
విశ్వామిత్రుడు యాగ సంరక్షణ కోసము శ్రీరామలక్ష్మణులను తీసుకొని వెళ్ళాడు. యాగరక్షణ పూర్తి అయ్యింది. తాటకిని సుబాహుని రాముడు సంహరించాడు. మారీచుడిని 100 యోజనాల దూరంలో పడేటట్లుగా రామబాణం కొట్టాడు. అలా యాగ సంరక్షణ పూర్తి అయ్యాక జనక మహారాజు రాజ్యమైన మిథిలకు విశ్వామిత్రుడు రామలక్ష్మణులను తీసుకెళ్ళాడు. ఆ దారిలోనే ఒక శిథిల ఆశ్రమాన్ని రాముడు చూశాడు. ఈ ఆశ్రమం ఎవరిది అన్నాడు రాముడు. అప్పుడు అహల్య గౌతముల కథ చెప్పాడు విశ్వామిత్రుడు. ఆనాటి ఉదయం రాముడు గౌతముని ఆశ్రమంలో అడుగుపెట్టాడు. ఆ అడుగుల కాంతి కిరణాలలో అదృశ్య రూపంలో ఉన్న అహల్య పైన పడ్డాయి. అప్పుడు అహల్యకు నిజరూపం వచ్చింది. ఎదురుగా ఉన్నది శ్రీరాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు. అలా అహల్యకు శాప విమోచనం లభించింది. ఇన్నాళ్ళు ఆమె రాయిలాంటి ఒక జీవితాన్ని గడిపింది కాబట్టి ఆమె రాయిలాగా పడి ఉంది అన్న కథ ప్రచారంలో ఉంది. మొత్తానికి రాముడు ఆ ఆశ్రమంలో అడుగు పెట్టగానే అహల్యకు మళ్ళీ తన యొక్క నిజరూపం వచ్చేసింది. శ్రీరాముడు తన ఆశ్రమానికి రాగానే గౌతముడు కూడా వచ్చాడు. శాపం నుంచి విముక్తి పొందిన అహల్యను సంతోషంగా స్వీకరించాడు. అహల్య శ్రీరాముడికి మర్యాదలు చేసింది. వారికి తన ఆశ్రమంలో ఆతిథ్యం ఇచ్చింది. ఇది రామాయణంలో కనిపించే అహల్య కథ. ధైర్యము, స్వతంత్ర భావాలు ఉండే పతివ్రతలను పంచకన్యలుగా మన పురాణాలు గుర్తించాయి. ఈ పంచకన్యలు అహల్య, తార, మండోదరి, కుంతి, ద్రౌపది. కానీ కుంతి స్థానంలో సీత ఉండేది. ఆ తర్వాత కుంతిని చేర్చారు. మొత్తానికి ఈ స్త్రీలంతా కూడా పంచకన్యలు. వీరంతా కూడా భర్తల ఎడబాట్లను చూసిన వాళ్ళే. అహల్య ఇంద్రుడి మోసానికి గురి అయి భర్త శాపాన్ని చూసింది. చాలా కాలం పాటు అదృశ్య రూపంలో భర్తకు దూరంగా గడిపింది. అయినా కానీ తన యొక్క పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది. అందుకే పంచకన్యల్లో మొదటి స్త్రీ అహల్యగా గుర్తింపును పొందింది. ఓకే, మరి ఇది అహల్య కథ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.